హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, telangana లో cm revanthreddy గారు kalyanalakshmi పథకం అమలు చేయబోతున్నారండి. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి kalyanalakshmi పథకం రాబోతుంది. మన cm revanthreddy గారు 725 కోట్లు అయితే రిలీజ్ చేశారండి. ఏ జిల్లాలలో ఎవరు ఎంతమంది అప్లై చేసుకున్నారో అన్ని వివరాలు కనుక్కొని kalyanalakshmi పథకానికి 1,16,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి మన cm revanthreddy గారు. ఈ రోజైతే మన cm revanthreddy గారు చెప్పారండి, త్వరలోనే చెక్కులు అందజేస్తాము ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి అని చెప్పారండి. ఇంకా మీలో ఎవరైనా kalyanalakshmi పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుందండి. మీరు మీ దగ్గరలో ఉన్న మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ration card xerox, Aadhaar card xerox, ఇంకా మీరు పెళ్ళిలో దిగిన ఒక ఫోటోను తీసుకుని వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళు అప్లై చేస్తారండి. మీకు అప్పుడు 1,16,000 రూపాయలు అయితే ఈ పథకం వస్తుందండి. మీ దగ్గరలో ఉన్న మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. Thank you.